హాయ్, హలో, నమస్తే అండి. Welcome to the Junnu vlogs. ఈరోజు నేను మీకు ఇంట్లోనే ఈజీగా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అందుకోసము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడవనివ్వాలి.
ఎవరైనా మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ప్యాన్ వేడయ్యాక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడవనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేయాలి. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చీలను పొడవుగా చిలికలుగా చేసుకొని వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవుతే పచ్చిమిర్చి అనేది కారం తగ్గుతుంది. ఇప్పుడు పెద్ద సైజు ఒక 4 ఉల్లిపాయలను తీసుకొని పొడవుగా చిలికల్లాగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా పొడవుగా ఉంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. సేపు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్లో మెత్తబడి ఉంటాయి. చూడండి, ఇలా మెత్తబడిన ఉల్లిపాయలను మరి ఒకసారి కలుపుకొని కర్రీ మొత్తానికి సరిపోయే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు వేసుకుంటేనే ఆనియన్స్ అనేది తొందరగా కుక్ అవుతాయి. ఇప్పుడు ఫ్రై అయిన ఆనియన్స్లో కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకునేది అయితే ఇంకా బాగుంటుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలిపి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే కారం అనేది ఆనియన్స్కి బాగా పడుతుంది. అప్పుడు కర్రీ స్మెల్ అనేది రాదు.
ఇప్పుడు ఆనియన్స్ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, వీడియోలో కనిపిస్తున్నట్టు ఇలా ఆయిల్ వచ్చాక 4 ఎగ్స్ తీసుకొని ఇలా పగలగొట్టి వేసుకోవాలి. ఇందులో చిటికెడు ధనియా పౌడర్, అలాగే కొంచెం మిరియాల పొడి ఉంటే వేసుకోండి, ఆప్షనల్ అది, నేనైతే వేయట్లేదు, అది వేస్తే బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని కలపకుండా అలాగే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు ఎగ్ మిశ్రమాన్ని రెండో వైపు టర్న్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. కాసేపు అయ్యాక మళ్ళీ టర్న్ చేసుకొని కొంచెం కొత్తిమీరతో ఇలా వేసి ఒక 1 మినిట్ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, గుమగుమలాడే ఎంతో టేస్టీ అయిన egg curry ready. Thanks for watching my video. ఇంట్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.